మిథునను చూడగానే దేవ తను కోలుకున్నందుకు సంతోషపడిపోయి అలాగే ఒక్కసారిగా తన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతాడు వెనుతిరిగి. ఇదేంటి నన్ను చూసి నా దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావు మిథున ఏంటి అని నన్ను గురించి అడుగుతాడు అనుకుంటే నన్ను చూడగానే వెళ్ళిపోతున్నాడు లోపలికి అని అయితే అనుకుంటూ మిథున చాలా కంగారు పడిపోతుంది, ఏమై ఉంటుందా అని. ఇక ఇంతలో ఈ శారదమ్మ వీళ్ళందరూ కలిసి మిథునని అడిగి ఎలా ఉందమ్మా ఇప్పుడు పర్లేదు ఆరోగ్యం అంతా అడిగి, అలాగే చీడపీడ గుణాలన్నీ తన దగ్గరికి రాకుండా ఉండాలన్నట్టు హారతి ఇచ్చి ఇంట్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే తన కళ్ళు అప్పుడు కూడా దేవానే వెతుకుతూ ఉంటాయి. దేవా లోపలికి వెళ్ళిపోయి ఇంకా హరివర్ధన్తో మాట్లాడిన మాటలు, తనకి ఇచ్చిన మాట ఇవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. నా దగ్గరకు వచ్చినా కూడా మిథునతో నేను ప్రేమగా మాట్లాడలేకపోతున్నాను, తన పరిస్థితి గురించి అడిగి తెలుసుకోలేకపోతున్నాను అంటూ బాధపడిపోతూ ఉంటాడు. ఇక శారదమ్మేమో నువ్వు చాలా పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు తల్లి, నీకు ఇలాంటి ప్రమాదాలు ఇంక రాకూడదు, అయినా దేవుడు మీ బంధాన్ని ఆయన అంతటా ఆయనే వేసిన బంధం కాబట్టి మిమ్మల్ని ఇద్దరిని వేరు చెయ్యరు తల్లి అంటూ చెప్తూ ఉంటుంది. మిథున అమాంతం వెళ్ళి దేవాన్ని గట్టిగా కౌగులించేసుకుంటుంది. దేవా నువ్వు నా పక్కన ఎందుకు లేవు, నేను కళ్ళు తెరిచేసరికి నువ్వు నా పక్కనే ఉంటావు కదా అనుకున్నాను, నా కోసం ఇంత కష్టమైన మొక్కులు మొక్కావు, మొక్కులు తీర్చుకున్నావు, కానీ నా పక్కన ఎందుకు లేవు దేవా, ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళం కదా, నువ్వే ఎందుకు ఒంటరిగా వచ్చేసావు, నన్ను ఎందుకు అక్కడ వదిలేసావు అని నిలదీస్తుంది. అయితే మౌనంగా ఉంటాడు. ఆ మౌనం అసలు భరించలేకపోతుంది మిథున. దేవా ఏం జరిగింది, నువ్వు మౌనంగా ఉన్నావు, మా నాన్న అడిగితే మా నాన్న మౌనంగా ఉన్నారు, అసలు ఏం జరిగింది చెప్తేనే కదా నాకు అర్థమవుతుంది, నువ్వు నన్ను దూరం పెడితే నేను తట్టుకోలేను దేవా, ఏమైందో చెప్పు దేవా అంటే అస్సలు నోరే మెదపడు. అటు హరివర్ధన నోరు మెదపడు, ఇటు ఈ దేవా నోరు మెదపడు. పైగా బాధపడుతున్నట్టుగా తట్టుకోలేని బాధ అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడతాడే తప్ప తన బాధనేంటో తన ప్రేమ ఏంటో బయట పెట్టడనమాట. అసలు మిథునకి ఏం అర్థం కాదు. 2 రోజుల వరకు కూడా నువ్వు చాలా బాగున్నావు, ఈ మరలా ఈ మార్పుని నేను అసలు తీసుకోలేకపోతున్నాను, ఏమైందో చెప్పు అంటే దేవా చెప్పడు. మరి చెప్పకుంటే ఎవరికి అర్థమవుతుంది? మిథున ఇప్పుడే ప్రమాదం నుండి బయటపడిందని సంతోషించాలా, లేకుంటే వీళ్ళిద్దరు మౌనాన్ని తట్టుకొని చూసి తట్టుకోలేని స్థితిలో పడాలా అని అర్థం కాని సిచ్యువేషన్లో సీరియల్ని అయితే నెట్టేశాడు. మొత్తానికి ఏమవుతుందో నెక్స్ట్ కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. మిథున పరిస్థితి ఎలా ఉంటుందనేది చూద్దాం.